그렇죠. 응. 안 온다면서. 봐. 지금은 어서. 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 सिंह महाराज के जय माली मायान के चलो कामसन महाराज की मकाली मायान की जय श्री राम जय

આપણ બાપુ કે કાંઈ ભી માગણી માગા છો માગણી સક્સેસ હોય છે આપ કોઈ સક્સેસ હોય છે એ સારું આપણું ગોરમેન્ટ એના સક્સેસફુલ કેન અમાર મનવી છે આજે જહા હર વર્ષો ડેવલપમેન્ટ કાઈ છે તેલંગાણા કો કાંઈ આપણ ગોર એક ગુરુ લોકામચંદ મહારાજ છે આજે સેવાલાલ મહારાજ મહારાષ્ટ્રમાં ખતરા ડેવલપમેન્ટ છે આપણ બાપુ ગુરુ લોકામચંદ મહારાજ ચાર દે ગયાર તારીખે થી બાર તેર ચૌદ તારીખે તેર તારીખે મહાભોગ ભંડાર કાર્યક્રમ રહે છે ચૌદ કાલિકા માતા દેવીર પૂજા રચે ઉદા ભરી પબ્લિક આતા ની ને બકરા જીવ છે

మన ఈ పల్లకి బొంబాయి మహారాష్ట్ర బొంబాయి నుంచి తీసుకొచ్చినాము మేము యూత్ కలిసి మా బల్లి తండ గ్రామం గురించి మన తండ బాపల్లి తండా నుంచి మన ఇక్కడ గోకుల్ నగర్ జాతరకు మేము పల్లి భావ జాతరకు నడుస్తు పాదయాత్ర వెళ్తాం సార్ సంవత్సరం ప్రతిసారి అంజనే మన చేతి రెగ్యులర్ ప్రతిసారి పోతుంది ముప్పై డెబ్బై మంది ఇట్లా నమస్ గుడికాడ పూజలు మూడు రోజులు ఉంటుంది పూజ మూడు రోజులు ఉంటుంది పూజ పూజ చేస్తాము ఫస్ట్ రేపము మన బావ జాతర పూజ ఉంటది మన పండుగ ఉంటుంది ఇలా పల్లెకి దిర్గ్ బోగారు ఉంటుంది తర్వాత రోజు కాళికా దేవి పూజ ఏటలకు వస్తారు పెద్ద పూజ రేపు ఉంది మహారాజ్ కి జై గురు నానక్ మహారాజ్ కి మేము బాపల్ తండ నుండి శ్రీ బాబాజీ జాతరకు మేము ప్రతిసారి పాదయాత్ర చేసుకుంటూ పోతాము దాదాపు యాభై నుండి అరవై మంది ఉంటాము మేము అక్కడ త్రీ టు ఫోర్ డేస్ అక్కడ దేవుని యొక్క సేవ చేస్తాము మళ్ళీ ఈ వివిధ రాష్ట్రాల నుండి ఇట్లా చాలా మంది భక్తులు వస్తారు భగవని భగవంతుని చాలా చాలామంది వస్తారు మనం కోరుకున్న కోరికలని నెరవేర్తాయని చాలామంది నమ్మకంతో ఎక్కడ వస్తారు మా మన దాదాపు ఇక్కడ మన తెలంగాణలోని మిని మెడారం అని అంటారు మా బంజారా జాతరలో మా బంజారా దేవుడు శ్రీ గురు కామసన్ మహారాజ్ అని ఇంకా కాళికా మాత ఉంటారు అక్కడ ఈ విధంగా మేము మంచిగా జరుపుకుంటాం బొమ్మస్తావు నుండి జరుగుతుంది శ్రీ గురు గురు కామసంద్ మహారాజ్ పదిగేడవ ఏట పదిగేడో ఏట నుండి గురు భక్తి చే పన్నెండు సంవత్సరాలు గురు గోవింద్ సింగ్ మహారాజ్ పంజాబ్లో భక్తి చేసిండ్రు రోజు తర్వాత నాందేడిలో గిట్ట గురుగోవింద్ సింగ్ దగ్గర పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు సంవత్సరాలు తపస్సు చేసి ఇక్కడ వచ్చి తిమ్మారెడ్డిపల్లిలోని ఇక్కడ మంచి మందిరం కట్టుకొని ఇక్కడ భక్తులకు బంగ ఇక్కడ కూర్చున్నాడు దేవుడు మన శ్రీ గురులో కామసం మహారాజ్ ఆ విధంగా చాలామంది భక్తులు వచ్చి భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకొని ప్రత్యేకంగా పూజలు చేసుకొని వెళ్ళిపోతుంటారు వివిధ రాష్ట్రాల నుండి చాలా మంది వస్తారు మహారాష్ట్ర కర్ణాటక ఆంధ్రప్రదేశ్ राजस्थान तो मतलब भारत देश मंदिर हम हर साल साल में एक बार त्यौहार आता है हमारा लोका मसंद महाराज का त्यौहार हम हर साल एक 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 नए हिसाब से पालकी लेकर जाते हैं हम महाराज के लिए हम मुंबई से आधा आदमी आधा आदमी गांव से हैं इधर उधर शौचालय के लिए बहुत तकलीफ है उधर मंदिर के उधर गवर्नमेंट उसको भी कुछ साकार नहीं कर रही है

ప్రతి ఏటా కాలిక మాది ఏదో ఒక కిరీటం కానీ ఏదో తీసుకుపోతాము ఈసారి ఫస్ట్ ఇప్పటికీ మేము ఈ ఏడో ఏడోసారి ఇది మేము మొదటిసారి వెళ్ళినప్పుడు గురు లోకాసంద్ మహారాజ్కి మేము కొత్త ఒక పల్లెకి తీసుకుపోయినాము దాని తర్వాత కాలిక మాదిగా ఇంకో పల్లె పల్లకి తర్వాత మేము ఇంకోసారి మూడోసారి నాలుగోసారి వెళ్ళినప్పుడు కాళిక మాధకు వెండి కిరీటము ఈసారి ఇంకొక కొత్త పల్లకి తీసుకుపోతున్నాము ఇలా ప్రతిసారి ఏదో ఒకటి చేసుకుంటా ఏదో ఒకటి చేసుకుంటా ప్రతిసారి ప్రతిసారి కొత్త కొత్తగా మేము అక్కడ దేవ మేము మా కులదైవమైన గురు లోకామాసం దగ్గర మేము ఏదో ఒకటి సమర్పించుకుంటూ మా కోరికలు మేము కోరుకుంటూ మేము అక్కడ నమ్మేది ఏంటంటే మేము కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది మేము భక్తి శ్రద్ధతో ఏ ఏం ఏం కోరుకున్నాగిట అది నెరవేరుతుందని మా కోరిక అది మా నమ్మకము ఇది మేము మేమే కాకుండా కొంతమంది మన తెలుగు ప్రజలు మన తెలుగు వాళ్ళు గిటా కొందరు నమ్ముతారు ఇక్కడ కాకుండా మన తెలంగాణ కాకుండా ఆంధ్రప్రదేశ్ రాజస్థాన్ మహారాష్ట్ర చాలా దూరం దూరం నుంచి కర్ణాటక అలాగే మన సౌత్ మన సౌత్ ఇండియన్ సైడ్ నుంచి ప్రతి ఒక్కరు అలాగే మన నార్త్ ఇండియన్స్ నుంచి ప్రతి ఒక్కరు వచ్చి అక్కడ దర్శనం చేసుకొని మేము మొదటి రోజు ఈ పండుగ మొత్తం ఐదు రోజులు జరుపు జరుపుకుంటారు ఇది పదకొండు తారీఖు నుంచి స్టార్ట్ అయింది రోజు ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా మేము ఇక్కడ నుంచి మా ఊరు నుంచి బయలుదేరి రేపు పొద్దున నాలుగు మూడు గంటలకు పల్లకి సేవ రథోత్సవము దాని తర్వాత పల్లకి సేవ అలాగే రేపు మొత్తము రేపు మొత్తం భోగ్ భండార్ కార్యక్రమం జరిగిన తర్వాత తదుపరి రోజు కాళికా మాత దే కాళికా మాత పల్లకి సేవ అలాగే కాళికా మాతకు మేము ఆటలు కొస్తాము అలాగే ఆ రోజు మొత్తం అయిపోయిన తర్వాత చివరి రోజున కాళిక మాతకు ఇక కాళికమాత మాత కాళిక మాత ఎంతో క్రోధంతో ఉన్నప్పటికీ మా మేము ఎంతో ఆటలు కోసిన ఇక కాళిక మాత ఆత్మ శాంతిగా లాస్ట్ చివరి రోజున మేము పోతుతో మేము మా ఆ ప్రాంతం వాళ్ళు మాత్రమే మా విలేజ్ వాళ్ళు వేరే ప్రాంతాలు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అదే ఆ ఊరు వాళ్ళు మాత్రమే ఒక పోతుని తీసుకొచ్చి బలి బలి ఇచ్చి అందరితో ఆ జాతరను సమర్పిస్తారు మళ్ళీ అలాగే కాకుండా మా బాబాయి తండ ప్రజలు అక్కడ గుడిపైన కిరీటము అలాగే బంగారు ఇంకా పంచలోహాలతో ఒక కిరీటము ప్రతి సంవత్సరము ఏదో ఒకటి అలాగే మా తండ వాళ్ళు సంవత్సరానికి రెండు సార్లు అక్కడ దర్శించుకుంటారు అక్కడ కానీ కొంచెం ప్రాబ్లం ఏంటంటే ప్రభుత్వం దేవస్థానం ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కాస్త అక్కడ ప్రజలకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అలాగే బాత్రూమ్ కానీ వాటర్ ప్రాబ్లం కానీ వాటర్ ఫెసిలిటీ అవి కొంచెం ఇబ్బంది ఉన్నప్పటికీ ఈ ఈ విషయాన్ని ప్రభుత్వం వరకు ఏదైనా సహకారం చేయాలని మేము ఆశిస్తున్నాము